కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో అనకాపల్లి జిల్లా ఒకటి. ఈ జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఎన్డీఏలో భాగంగా 7 అసెంబ్లీ స్థానాల్లో 4 తెలుగుదేశం పార్టీకి, 3 జనసేన పార్టీకి కేటాయించడం జరిగింది. అయితే 7 అసెంబ్లీ స్థానాలను కూడా ఎన్డీఏ కూటమి కైవసం చేసుకోవడం జరిగింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేదు. ఇందులో పెందుర్తి కూటమిలో భాగంగా పెందుర్తి నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించారు. పంచకర్ల రమేష్ బాబు జనసేన తరపున పోటీ చేసి 81,770 ఓట్ల మెజారిటీ సాధించారు. ఈ మెజారిటీ రాష్ట్రంలో వచ్చిన టాప్ 10 మెజారిటీల్లో ఒకటిగా నిలిచింది. మాడుగుల నుంచి తెలుగుదేశం పార్టీ తరపున బి సత్యనారాయణమూర్తి పోటీ చేసి 28,026 ఓట్ల మెజారిటీని సాధించడం జరిగింది. పొత్తులో భాగంగా అనకాపల్లిని కొణతల రామకృష్ణ జనసేన పార్టీకి కేటాయించడం జరిగింది. అయితే కొణతల రామకృష్ణ అనకాపల్లి నుంచి 66,474 ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. చోడవరాన్ని తెలుగుదేశం కైవసం చేసుకుంది. తెలుగుదేశం తరపున పోటీ చేసిన కేఎస్ఎన్ఎస్ రాజు 42,189 ఓట్ల మెజారిటీని సాధించారు. యలమంచిలి నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించారు. యలమంచిలి నుంచి జనసేన తరపున ఎస్ విజయ్ కుమార్ పోటీ చేసి 48,956 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. Payakaraopeta SC reserved constituency Telugu Desam party తరపు నుంచి వంగలపూడి అనిత పోటీ చేసి 43,727 ఓట్ల మెజారిటీని సాధించారు. నర్సీపట్నం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు బరిలో దిగి 24,676 ఓట్ల మెజారిటీని సాధించారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కనీసం ఖాతా కూడా తెరవలేదు. గతంలో ఉమ్మడి విశాఖ జిల్లాను క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ.